Hi guys, welcome to my channel Geetha Sri world. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే penchalakona వెళ్తున్నామండి. ఇదైతే రావూరి మండలం, నెల్లూరు జిల్లాలో ఉందండి. రావూరు నుంచి 3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. చూసారా ఈ మేకలు ఎంత లైన్లో వెళ్తున్నాయో, బుద్ధిగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా. చూడంగానే నవ్వొచ్చిందండి. వెళ్ళేటప్పుడు గ్రీనరీగా చూడడానికి బాగుంది ఇదంతా. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంది. పక్కనంత షాప్స్ అవన్నీ ఉన్నాయి. గుడి వెనక సైడ్ అయితే కొండలు ఉన్నాయండి. చాలా అందంగా ఉంది చూసేదానికి. విడిగా ఇంకా బాగుంది. narasimha swamy టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళే టయానికి క్లోజింగ్ టైం అండి, అందుకే త్వర త్వరగా వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసాము. వచ్చాక బయట నుంచి తీసాను, క్లోజ్ చేసేసారు టెంపుల్ అప్పటికే. ఇంకా త్వర త్వరగా అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళాము. చుట్టూతా చెట్లు, చాలా అందంగా ఉంది చూడడానికి అంతా. అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అమ్మవారి గుడి. ఇలా బయటికి వచ్చాక ఇక్కడ చెట్టు ఉంది, దానికి అందరూ ముడుపులు కట్టేస్తున్నారు. ఇక్కడ అందరూ రాళ్ళు పెడుతుంటే మేము కూడా పెట్టేశాము రాళ్ళు ఒకదాని మీద ఒకటి. అలా పెడితే ఇల్లు కడతారంట తొందరగా అని అక్కడ అందరూ అంటే మేము అలానే పెట్టేశాము. అమ్మవారి గుడి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే వ్యూ ఇలా ఉంది చూసేదానికి. ఇటు సైడ్ అంతా కొండలు, చూసేదానికైతే చాలా బాగుందండి. ఇక్కడైతే చిన్న కాలువలాగా ఉంది.
ఇక్కడ కోనేరు ఉంటే కూర్చొని టైం స్పెండ్ చేసాము. చుట్టూతా గ్రీనరీ వ్యూ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపించింది మొత్తం. అందుకే చాలాసేపు కూర్చొని టైం స్పెండ్ చేసాము అక్కడే చూస్తూ వ్యూ అంతా. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. చూశారు కదా ఎలా ఉందో వ్యూ అయితే. రియల్గా అయితే ఇంకా చాలా బాగుందండి ఫోన్లో కన్నా. ఇదైతే తప్పకుండా ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్. చాలా పీస్ఫుల్గా అనిపించింది, చల్లగా బాగుంది వాతావరణం. ఇంకా పైకి వెళ్తే కొండ మీద వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి, కానీ వర్షం పడుతుందని మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.